నెల్లూరులో ఫోన్ ట్యాపింగ్ చిచ్చు రాజుకుంటోంది. వైసీపీలో ధిక్కార స్వరాన్ని ఆ party rural MLA Kotamreddy Sridhar Reddy వినిపిస్తున్నారు. తనపైన నమ్మకం లేక సెల్ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. నమ్మకం లేని చోట ఉండలేనని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. పార్టీ ఆవిర్భావం ముందు ముందు నుంచి తాను కలిసి నడిచానని, నిరంతరం ప్రజల్లో ఉంటూ పార్టీ కోసం శ్రమించానని పేర్కొన్నారు. తన ఫోన్ ట్యాపింగ్ చేయడంతో మనసు కుంగిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక దీనిపై పూర్తి సమాచారం మా నెల్లూరు ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
జిల్లాలో వైసీపీ పార్టీకి ముసలం పట్టుకుంది. 2019 ఎన్నికల్లో నెల్లూరు జిల్లాపై 10కి 10 సీట్లు గెలుచుకున్న వైసీపీ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ రాబోయే ఎన్నికల్లో ఒక్కొక్క ఎమ్మెల్యే చేజారుతున్నారు. ఇంకా ఎన్నికలకి 2024 సంవత్సరం ఎన్నికలకి సంవత్సరం పైగా ఎన్నికలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వైసీపీ పార్టీకి సంబంధించిన అధికార పార్టీ ఎమ్మెల్యేలు ధిక్కార స్వరం వినిపించడంతో ఒక్కొక్క ఎమ్మెల్యే బయటకు వస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే నెల్లూరు జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లా సంబంధించి వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఆనం రామనారాయణ రెడ్డి పార్టీపై ధిక్కార స్వరం వినిపించడంతో ఆయన పక్కన పెట్టి వెంకటగిరి నియోజకవర్గానికి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని సమన్వయకర్తగా నిర్మించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే నెల్లూరు రూరల్ సంబంధించి Kotamreddy Sridhar Reddy MLA phone tapping విషయమై మనస్తాపంతో పార్టీకి దూరమయ్యారు. ఫోన్ ట్యాపింగ్ జరగలేదని అధికార పార్టీ సంబంధించిన పెద్దలు చెప్పడంతో నిన్నటి మీడియా సమావేశంలో రూరల్ ఎమ్మెల్యే సాక్ష్యాల ద్వారా నా ఫోన్ ట్యాపింగ్ చేశారు, సాక్షాత్తు ఇంటెలిజెన్సీ చీఫ్ నాకు కాల్ చేసి మాట్లాడారని కూడా ఆయన తెలవడం జరిగింది. అయితే ఈ వ్యవహారం అంతా కూడా ప్రస్తుతం తాడేపల్లిలో సీఎం వద్ద చేరింది పంచాయతీ. ప్రస్తుతం నెల్లూరు పార్లమెంట్ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పేరు వినిపిస్తుంది, ప్రముఖంగా వినిపిస్తుంది. ప్రస్తుతం నెల్లూరు సిటీ నియోజకవర్గానికి సంబంధించి మాజీ మంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదే రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఎవరిని సమన్వయకర్తగా నిర్మిస్తారని ఎదురు చూస్తున్నారు. ఏది ఏమైనా సరే నెల్లూరు రాజకీయాల్లో ఒక్కసారిగా రసవత్వం మారిందని చెప్పుకోవచ్చు. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంతో ఎక్కడికక్కడ బట్టబయలు అవుతుంది. ఇంకా ఎంతమంది ఎమ్మెల్యేలు పార్టీపై ధిక్కార స్వరం వినిపిస్తారన్న వేచి చూడాల్సి వస్తుంది. ప్రస్తుతం ఓవరాల్గా నెల్లూరు రాజకీయానికి సంబంధించి రూరల్ నియోజకవర్గం మీద రాష్ట్ర వ్యాప్తంగా దృష్టి సారిస్తుంది. రూరల్ నియోజకవర్గాన్ని ఎవరు సమన్వయకర్త బాధ్యతలు తీసుకుంటారని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు వైసీపీ పార్టీకి సంబంధించిన అధికార పార్టీ కార్యకర్తలు, అధికార నాయకులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కోటంరెడ్డి సోదరులని ఎదుర్కోవడానికి బలమైన నాయకుని, ఇటు బీసీ నాయకున్నా లేదా ఓసీ నాయకున్నా ఎవరిని అక్కడ నిలిపిస్తే ఎదుర్కొంటుందని ఇప్పటికే వేమిరెడ్డి జిల్లా అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో ఆ పార్టీ పెద్దలు కూడా మంత్రాలు జరిగిస్తూ ఉన్నారు. ఓవరాల్గా రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు సాయంకాలం లోపల పార్టీ పెద్దలు రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిని